ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ చల్లా బాబన్న గారికి మరియు మా మున్సిపల్ చైర్మన్ అలీం బాషా గారికి మరియు నా తోటి కౌన్సిలర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ కేడర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్కు, కార్యకర్తలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, ఈరోజు మనం రాష్ట్రంలో పరిస్థితులన్నీ చూస్తున్నాము. ఈరోజు ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినారు. ఈరోజు వారి సారథ్యంలో, అదేవిధంగా పుంగనూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లాబాబన్న గారి సూచనలతో మా చైర్మన్, మా కౌన్సిలర్లు అందరి తరఫున కూడా మేమంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము కొంతమంది కౌన్సిలర్లు. అదేవిధంగా పుంగనూరు ఈరోజు అభివృద్ధిలో తీసుకుపోయేదానికి మన చల్లాబాబన్న గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా అందరితో కలిసి మీతో అందరితో కూడా సమానంగా ఉంటూ మీతో పాటు అందరూ కలుపుకొని పుంగనూరుకి అభివృద్ధికి ప్రత్యేకంగా కృషి చేస్తామని కోరుకుంటున్నాను.
గతంలో మీరు చేసిన ఏదైతే దౌర్జన్యాలు అవన్నీ కేసుల నుంచి తప్పించుకోవడానికి ఇది చేస్తున్నారా?
అట్లా కేసులకి వాటికి భయపడే రకం కాదండి. ఈరోజు ఓన్లీ పుంగనూరు అభివృద్ధి కోసమే దీన్ని ఎదుర్కొంటున్నాం కానీ కేసులు అవన్నీ అనేది అవన్నీ చూసిండేదే, కేసులకు భయపడిపోయి ఇదనేది కాదు. ఒక పుంగనూరు అభివృద్ధి ఏ విధంగా అయితే ప్రజల్లో మేము కూడా చూసింటారు. గత 10 సంవత్సరాలు కూడా మేము కౌన్సిల్లో ఉన్నాము. ఎక్కడ కూడా ఎక్కడ కానీ అంత తారతమ్యాలు లేకుండా పరిపాలనలో ఎక్కడ కూడా ఇది లేకుండా ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా చూసుకోండి. ఎవరన్నా కూడా అడిగి తెలుసుకోండి. పరిపాలన ఎలాంటిది లేకుండా కూడా మేమంతా కూడా పుంగనూరు అభివృద్ధికి పాటుపడినాం.
పుంగనూరు అభివృద్ధి చెందిందంటారా?
మేమున్న వరకు ఎంతవరకు అభివృద్ధి చేసినాం.
ఇప్పుడు చాలా మంది షెల్టర్ కోసము జనసేన టీడీపీలో చేరడానికి ప్రయత్నిస్తున్నారు చాలా వరకు. మీరు కూడా అలాగనే రాష్ట్రం అనుభవమైన ముఖ్యమంత్రి.
రాష్ట్రంలో అందరూ కూడా చెప్తా ఉంటారు. ఈరోజు ఎంతో మన సీనియర్ అనేటువంటి నాయకులు ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి అయినారు. అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు అభివృద్ధిలో జరుగుతుందనే ఈరోజు ప్రజలంతా కూడా ఈ తీర్పు ఇచ్చినారు కాబట్టి అందరూ కూడా ఆ తీర్పునంత చర్చ ఇదంటూ మనమంతా కూడా ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంది.
ఈరోజు మన వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్, మేము 11 మంది కౌన్సిలర్లు మొదటగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తా ఉన్నాము. అలాగే తెలుగుదేశం పార్టీ గౌరవ నారా chandrababu naidu గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, మన పుంగనూరు నియోజకవర్గం చల్లాబాబు అన్న ఆధ్వర్యంలో టీడీపీలో అందరూ చేరబోతున్నాం. ఎందుకంటే పుంగనూరులో ఇన్నేళ్ళు రూలింగ్ యాద వస్తే అది పుంగనూరులో వచ్చేది కాదు. అలాంటిది పోయినసారి వచ్చింది. కానీ అభివృద్ధిలో ఎలాంటి అనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు పెద్దలు అడిగినారు, మీరేమన్నా పార్టీ షెల్టర్ కోసం వస్తారా, ఏమన్నా ఈడ సేఫ్టీ కోసం వస్తారని. మేము మా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా రోడీ షీటర్లు కాదు, కేసులు కూడా ఏం లేవు, అందరూ కౌన్సిలర్లే, అందరూ క్లియర్ చిట్గా ఉండేది. మీరు కనుక్కున్నా కూడా ఒకరిపైన కూడా ఎలాంటి ఇవి కూడా ఉండవు. కానీ ఎందుకు వస్తున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించేవాళ్ళు. అలాంటి మా పుంగనూరు కూడా చల్లాబాబు ఆధ్వర్యంలో అభివృద్ధి పోతుందనే ఒక ఉద్దేశంతో మాకు నమ్మి పుంగనూరు ప్రజలు కూడా కౌన్సిలర్లు చేసినారు. మా వార్డులో చల్లాబాబు ఆధ్వర్యంలో మేమంతా వార్డు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మేము తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నాం. అలాగే గౌరవ యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడా మన యువతకి చాలా ప్రోత్సాహం చేస్తున్నారు. ఎందుకంటే రాబోయేది యువత రాజకీయంలో ఉంటే చాలా అవసరం ఉంటుందని, దీనివల్లే మనం కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధిలో పోతుంది, మన పుంగనూరు కూడా దగ్గరలో అభివృద్ధి చెందిపోతుందనే ఉద్దేశంతోనే కూడా మనం చల్లాబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాం. మనం ఇంతకుముందు కూడా వైసీపీలో ఉన్నప్పుడు పదవులు ఇచ్చినారు. పదవులు ఇచ్చినా కూడా పవర్ ఇరు. ఎందుకంటే అది మన అందరికీ తెలుసు. నేను కూడా చైర్మన్ ఇస్తామని నాకు పిలుచుకొని పవర్ లేకుండా ఇవ్వాలనే ఉద్దేశంతో పవర్ ఇవ్వలేదు. అలాగా కొన్ని చాలా కారణాలు కూడా ఉన్నాయి చెప్పుకోకపోతే అవన్నీ వదిలేసి ఇక్కడుండే టీడీపీ నాయకులు కానీ, పుంగనూరు నియోజకవర్గం కానీ, మా పట్టణ మైనార్టీ నాయకులు, మా సోదరులంతా ఇంతకుముందు కూడా ఉన్నారు. నేను తెలుగు యువతలో 10 ఏళ్ళుగా పుంగనూరు తెలుగు యువత అధ్యక్షుడుగా ఇంతకుముందు కూడా ఉన్నాను.
హలో.
నేను అందరూ కలుపుకొని ఒక తెలుగుదేశం కుటుంబంలో అందరూ కలిసి పుంగనూరు అభివృద్ధి ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను.
చెప్పండి. హలో. చెప్పండి. ఒరిజినల్ జిరాక్స్ తీసుకుంటే మళ్ళీ ఇస్తారా?
సోదరుల మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఇక్కడ చేరిన కౌన్సిలర్లకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకందరికీ తెలుసు, ఇక్కడ గత 25 సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది. ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారం అంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయమంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు. అదే మాదిరి కూడా ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి, కౌన్సిలర్లు అవుతేనేమి చాలా వరకు పోరాడినారు. అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఎలాంటి పరిస్థితుల్లో లెక్క చేయని పరిస్థితికి అయిపోయింది. ఎందుకంటే పుంగనూరులో ఒకటి చెప్తారు, ఢిల్లీలో ఒకటి చెప్తారు. నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము, మైనార్టీస్కి ఓట్లు వేయద్దని, మైనార్టీస్ బీజేపీకి ఓట్లు వేయద్దని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి 10 రోజుల్లోనే ఈరోజు బీజేపీకి మళ్ళా పార్లమెంట్లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు నిన్నటి వరకు 10 రోజుల వరకు పుంగనూరులో చెప్పింది ఏంది మైనార్టీస్కు? ఈ రోజు నువ్వు ఈ మాట కట్టుబడకుండా అంత దారుణంగా పచ్చి అబద్ధాలు చెప్పి ఇక్కడ నిన్ను నమ్మి ఈ చైర్మన్లో అయితేనేమి, కౌన్సిలర్లో అయితేనేమి, నాయకులు అయితేనేమి ఓట్లు వేసిన వాళ్ళను నట్టింట ముంచేసి ఈ రోజు నువ్వు ఢిల్లీలో మాట మార్చినావంటే నువ్వు ఎక్కడ పెద్ద మనిషి అని చెప్తా ఉన్నా. నీ ఆటలన్నీ తెలిసిపోయినాయి. మీ అబ్బా కొడుకు ఎంత ప్రజలు గమనించినారు. మీరు చెప్పేది ఒకటి, మీరు అమలు చేసుకునేది ఇంకోటి. ఎక్కడ చూసినా మీ అక్రమాలు అవసరాల మీద త్వరలోనే అన్ని కూడా చిట్టాలు ఇప్పుతారు. మీ అన్ని పరిస్థితులు బయటపడతాయి. మీ ఎక్కడైనా సరే న్యాయం గెలుస్తుంది కానీ దౌర్జన్యాలు ఇప్పుడు గెలవని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు చైర్మన్ కానీ కౌన్సిలర్లకు కానీ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మా పార్టీ నాయకులందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కటి పుంగనూరు టౌన్ కు అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పుంగనూరు టౌన్ బ్రహ్మాండమైన అభివృద్ధి చేయాలా, ఎనలేని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని విధాలా సహకరించి పుంగనూరు టౌన్ కు అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ విరమించుకుంటాను.
చల్లాబాబు నాయకత్వం, చల్లాబాబు నాయకత్వం, చల్లాబాబు నాయకత్వం, జై టీడీపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు
గట్టిగా మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ
కొంచెం ఎవరు మాట్లాడతాను ఉండండి.
వచ్చిన పుంగనూరు పెద్దలు చల్లా రామ్మోహన్
నా వాయిస్ వినపడడం లేదు నా, ప్లీజ్.
అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ శాఖల్లో ఉన్న నాయకులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి అందరికీ మున్సిపల్ చైర్మన్ గారు జై జనసేన. గత 3 సంవత్సరాలుగా మనకి పోస్టులు ఉన్నాయి కానీ పవర్స్ లేవు. అలాగనేసి ప్రజలు పూర్తిగా న్యాయం చేయలేకపోయాము. ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు పుంగనూరు పట్టణ ప్రజలకి అలాగే పుంగనూరు పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు ఒక 11-12 మంది కౌన్సిలర్ రాజీనామా చేసి త్వరలో టీడీపీ కండువా కప్పుకొని పుంగనూరు పట్టణ అభివృద్ధికి అలాగే పుంగనూరు పట్టణంలోని ప్రజలకి ప్రతి ఒక్కరికి చల్లాబాబన్న గారి సహాయ సహకారాలతో న్యాయం చేస్తామనేసి తెలియజేస్తున్నాను. కౌన్సిలర్
రోజు
ఆయన.
వాయిస్.